అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ధర్మరాజు గారు రాజసూయాగం చెయ్యాలి అని అనుకున్నారు నారద మహర్షి చెప్పిన మీదట. మిత్రులను అడిగారు, చెయ్యమని చెప్పారు. మంత్రులను అడిగారు, చెయ్యమనే చెప్పారు. సోదరులు చెయ్యమనే అన్నారు. ధౌమ్యుల వారిని వ్యాసుల వారిని అడిగితే కూడా చేయమనే చెప్పారు. అయితే అనవలసిన వాడు ఆ మాట అంటే తప్ప విడిచి ప్రారంభించడం ధర్మరాజు గారికి ఇష్టం లేదు. అందుకోసమని జనార్దనుని కోసమని తన సారథి ఇంద్రసేనుణ్ణి తన రథం ఇచ్చి పంపించాడు, తీసుకుని రమ్మని. రాజుగారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు అని చెప్పేటప్పటికీ శ్రీకృష్ణుడు వెంటనే బయలుదేరి వచ్చాడు. ధర్మరాజు గారు చెప్పాడు, ఇలాగ నా మిత్రులందరూ కూడా రాజసూయాగం చెయ్యమంటున్నారు, అయితే చెయ్యాలని అనుకోవడం వల్ల యజ్ఞం అవ్వదు కదా, యజ్ఞం చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు కదా, అందులోనూ రాజసూయాగం మరీ కష్టమైనది, ఏమంటావు, నువ్వు చెప్పాలి, సర్వము తెలిసిన వాడవు, మాకు తండ్రి వంటి వాడవు అని ధర్మరాజు గారు చెబితే శ్రీకృష్ణుడు రాజసూయాగం చేయడానికి నువ్వే అర్హుడవు, నువ్వు తప్పనిసరిగా రాజసూయాగం చేయవలసినదే అని ముందు చెప్పి, రాజసూయాగం చేయటం అనేది చాలా భారసహితమైనటువంటి కార్యము. ముందర ప్రపంచంలో ఉన్న రాజులను అందరినీ కూడా జయించాలి, అప్పుడు గాని రాజసూయాగం చేయటానికి వీల్లేదు. ఇప్పుడు రాజకీయ పరిస్థితి ప్రపంచంలో ఎలా ఉన్నదంటే అని ప్రారంభించి చంద్రవంశం దగ్గర నుంచి ప్రారంభించాడు. ప్రపంచంలో రెండు వంశములు ప్రధానములైనటువంటి వంశములు రాజవంశములు, ఒకటి చంద్రవంశము, రెండు సూర్యవంశము. పరశురాముడికి కోపం వచ్చినందువల్ల క్షత్రియుల్ని నాశనం చేస్తే ఆ తర్వాత ఏదో విధంగా మళ్ళీ ఈ క్షత్రియ వంశములు నిలదొక్కుని వృద్ధిలోకి రావడం ప్రారంభించాయి. అందులో యయాతి కుమారుడైన యదువు యొక్క వంశంలో, యాదవ వంశంలో నూటొక్క నూటొక్క శాఖల వారు ఏర్పడ్డారు. ఇవి నూటొక్క వంశములు ఇందులోంచి ఏర్పడ్డాయా? ఇందులో భోజ వంశము బాగా విశాలమైనటువంటిది. ఎందువల్లంటే అందులో బాగా సంపన్నులైనటువంటి వాళ్ళు ఉన్నారు, సంపద అంతా కూడా వాళ్ళ చేతుల్లో ఉంది. ఇప్పుడు ఆ వంశములకు చెందినటువంటి వాడే జరాసంధుడు. అతడు ఇప్పుడు సమ్రాట్ చక్రవర్తి, అది మర్చిపోవటానికి వీల్లేదు. అభిభూయ శ్రియంతేషాం కులానామ అభిషేచిత. ఈ యాదవులను అందరినీ, ఈ భోజవంశమునకు చెందినటువంటి వాళ్ళని అందరినీ కూడా అభిభూయ తిరస్కరించి పారేసి లెక్క చేయడం మానేసేసి తను సమ్రాట్టుగా అభిషిక్తుడయ్యాడు. జరాసంధుణ్ణి వీళ్ళెవళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. ఆయన స్థితో మూర్ధిని నరేంద్రాణం ఓజసా ఆక్రమ్య సర్వశ. ఇప్పుడు వాడు సమ్రాట్టుగా ఉన్నాడంటే ఊరికే లాంఛనంగా ఉండడం కాదు, రబ్బరు స్టాంపుగా కాదు వాడు ఉన్నటువంటిది. మూర్ధిని వీళ్ళందరి నెత్తి మీద కూర్చున్నాడు వాడు అన్నాడు. వీళ్ళందరి నెత్తి మీద తన శక్తితోటి కూర్చుని ఉన్నాడు. ఇతడు మధ్యభూమిని అంతటినీ కూడా వీడే అనుభవిస్తున్నాడు అన్నాడు. అంటే ఆర్యావర్తముగా ఏది పిలువబడుతూ ఉన్నదో ఆ మధ్యభూమిని అంతటినీ కూడా అతడే అనుభవిస్తున్నాడు. ఈవేళ అతడు సామ్రాజ్యం చేతిలో పెట్టుకున్నాడు, నడిపిస్తున్నాడు. సరే, బాగానే ఉంది. రాజులందరూనేమో, ఈ యాదవులు కాని రాజులందరూనేమో జరాసంధుణ్ణి సమర్థిస్తున్నారు. వాడికి సేనాపతి అయ్యాడు శిశుపాలుడు. వాడు మా ఇంకో మేనత్త కొడుకు, నువ్వో మేనత్త కొడుకు, వాడు ఇంకో మేనత్త కొడుకు. కుంతి కొడుకేమో ధర్మరాజు గారైతే వాడు కూడా మేనత్త కొడుకే. ప్రతాపవాన్, వాడు తక్కువ కాదు.
నిజానికి వాడు వెళ్ళి వాళ్ళల్లో కలవలసిన వాడు కాదు, కానీ కలిశాడు. వాడి కర్మం కాలిపోయి శిష్యవత్సముపస్థిత. వీడు చక్రవర్తి కావచ్చు, వాడు సేనాధిపతి కావచ్చు. సేనాధిపతి గౌరవం సేనాధిపతికి ఉంది, చక్రవర్తి గౌరవం చక్రవర్తి. కానీ వీడు ఏం చేస్తూ ఉంటాడంటే కృష్ణుడి మీద ఉన్న కోపం కొద్దీ అనుకోండి, శిష్యవత్తు వాడి దగ్గర శిష్యుల్లాగా చేతులు నలుపుకుంటూ ఉంటాడు, కానీ వీడు సేనాధిపతిగా వాడు ఉండడు. ఇంకా రకరకములైనటువంటి మహావీరులందరూ ఉన్నాడు. కరూష దేశపురాజు గారు దంతవక్త్రుడు, ఇంకా మరొక ఇద్దరున్నారు హంస డిభకులు అనేటటువంటి వాళ్ళిద్దరు. వాళ్ళు ఇతడినే ఆశ్రయించి తిరుగుతూ ఉంటారు. మూర్ధన దివ్యమణిం బిభ్రత్ అద్భుతమణిం విదుహు. వాడి నెత్తి మీద ఏదో ఆ దంతవక్త్రుడు నెత్తి మీద ఒక అద్భుత మణి ఉన్నది అని అంటారు. మురాసురుడున్నాడు, నరకుడున్నాడు, వాణ్ణి కూడా నడిపేటటువంటి భగదత్తుడున్నాడు. వీళ్ళిద్దరి మీద కూడా పెత్తనం చెలాయింది. నరకాసురుడు కుమారుడు అనుకోండి వాడు. నరకాసురుడున్నాడు, నరకాసురుడిని ఈయన గారు పడగొట్టాడు. భగదత్తుడున్నాడు, వాళ్ళ తర్వాత వాళ్ళని మించినటువంటి వాడు. కానీ ఈ భగదత్తుడేమో మీ తండ్రికి స్నేహితుడు, పాండురాజు గారికి స్నేహితుడు. అతడు గనక ఏ పని చెప్పినప్పటికీ కూడా స్నేహంతో తండ్రిలాగే కుమారుడికి చేసినట్లుగానే మీకు అతడు ఉపకరిస్తాడు. ఇంకా పురుజిత్తు ఉన్నాడు, కుంతి దేశమునకు చెందినటువంటి వాడు. అతడు ఒక్కడే ఆ వైపు ఉండేటటువంటి రాజులందరిలోనూ నీ మీద ప్రేమ కలిగినటువంటి వాడు, నీకు మేనమామ గనుక వాడు పురుజిత్తు ఒక్కడే, వాడొక్కడే నీ మీద ప్రేమ ఉన్నవాడు. మిగిలిన ఆ ప్రాంతం వాళ్ళు ఎవళ్ళు కూడా నీ మీద ప్రేమ కలిగిన వాళ్ళు కాదు. కృష్ణుడి మీద కోపంతో నేను వాసుదేవుణ్ణి అని తాను కూడా కృష్ణుడు లాంటి వేషమే వేసుకుని తాను కూడా చక్రం పట్టుకుని వాడు వాసుదేవుడే నేను వాసుదేవుణ్ణే అని చెప్పి చెప్పేవాడు పౌండ్రక వాసుదేవుడు వాడొకడున్నాడు. తరువాత భీష్మకుడున్నాడు అన్నాడు. లోపల లోపల పెద్ద పెద్ద సంసారాల్లో ఉండే అంతఃశైత్యాలు ఎలా ఉంటాయో, పైకి వాళ్ళు వీళ్ళు ఓహో అంటారు, కాగలించుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు, వారి మర్యాదలు వీరు చేస్తారు, వీరి మర్యాదలు వారు చేస్తారు. కానీ ఎక్కడెక్కడ ఎన్ని నిలువులు గోతులున్నాయో మనకి తెలియవు. మనం భాగవతం చదివి సామాన్యంగా అనుకునే మాట ఏమిటి, రుక్మికైతే ఇష్టం లేదు కానీ రుక్మిణి తండ్రికి ఇష్టం ఉంది శ్రీకృష్ణుడి పట్ల అని మనం అనుకుంటూ ఉంటాము. అన్నగారు బలవంతం వల్ల ఒప్పుకున్నాడు కానీ అని, కానీ కాదుట. శ్రీకృష్ణుడు ఇక్కడ చెబుతాడు, మా మామగారు ఉన్నాడు భీష్మకుడు అన్నాడు. నేను మా మామగారిని నా పక్షాన్ని అట్టే పెట్టుకోవడం కోసం ఎన్ని తిప్పలు పడుతున్నానో తెలియదు అన్నాడు ఇక్కడ ధర్మరాజు గారితో చెబుతూ. భీష్మకుణ్ణి తన పక్షాన్ని అట్టే పెట్టుకోవడం కోసమట సభక్తో మాగధన్ రాజా భీష్మక పరవీర ప్రియాణ్యాచరత ప్రహ్వాన్ సదా సంబంధినస్తతః భజతో న భజత్యస్మాన్ అప్రియేషు వ్యవస్థితః. భక్త, ఆ జరాసంధుడు దేవుడైనట్టు వీడు భక్తుడైనట్టుగాను మా మామగారు వెళ్ళి వాడి సేవ చేస్తూ ఉంటాడు. ప్రియాణ్య ఆచరత ప్రహ్వ ప్రహ్వాన్, నేను వంగి మా మామగారికి ఇష్టమైన పనే ఎప్పుడూ చేస్తూ ఉంటాను, కానీ నాకు బద్ధశత్రువు అయిన జరాసంధుడికి భక్తుడుగానేమో ఈయన ఉంటాడు. నేను ఆయన్ని సేవిస్తూ ఉన్నా ఆయన మాత్రం నా మీద ప్రేమ చూపించడు. ఈయన గారు కూడా వెళ్ళి జరాసంధుడిలోనే దూరాడు. మనకు వ్యతిరేకమైనటువంటి పక్షం వాళ్ళు వీళ్ళు. ఇహ నకులం సబలం రాజన్ అభిజానాత్తధాత్మన పశ్యమానో యశోదీప్తం జరాసంధం ఉపస్థిత. ఇక జరాసంధుణ్ణి ఆయన గారు సేవిస్తూ ఉంటాడు. ఇక తూర్పు వాళ్ళు ఉన్నారు, భోజులు, శూరసేనులు, భద్రకారులు, ఇంకా ఇలా ఎవరెవరో రకరకాల దేశాలు అనేకులను చెప్పాడు. వీళ్ళందరూ కూడా జరాసంధుడి పక్షంలోనే ఉన్నారు. పోనీ బావా, జరాసంధుడు మనకెందుకు అంత శత్రుడు అవ్వాలి, వాడు మనకి మిత్రుడు కాకూడదా అని అంటావేమో. అందులో ఓ చిక్కొచ్చి పడిపోయింది. కంసుడున్నాడు. ఈ కంసుడు ఏం చేశాడంటే జరాసంధుడికి అస్థి ప్రాప్తి అని ఇద్దరు కూతుళ్ళుంటే వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్నాడు వీడు. ఈ మామగారు అండ చూసుకుని ఈ యదువృష్ణి భోజ కుకురాంధక వంశములన్నింటినీ నల్లులను నలిపినట్టుగా నలిపేయడం ప్రారంభించాడు జరాసంధుడు. చేస్తూ ఉంటే జ్ఞాతిత్రాణమభీప్సద్భి అస్మత్ సంభావనా కృత దత్వా అక్రూరాయ సుతనుం తామాహుకసుతాంతద సంకర్షణ ద్వితీయేన జ్ఞాతికార్యం మయా కృతం. వీళ్ళ వంశములేమిటో, ఇందులో ఈ తగువులేమిటో మనకు తెలియాలంటే విష్ణు పురాణంలో ఉన్న వంశవృక్షాలు చదవాలి. అందులో చాలా చక్కగా ఇచ్చుకుంటూ వచ్చాడు. భారతంలో అంత వివరంగా ఇవ్వలేదు. అక్రూరుడు ఒక శాఖకు చెందినటువంటి వాడు. అందులో అక్రూరుడికేమో కూతురునిచ్చి పెళ్లి చేసేట. పెళ్లి చేసి అక్రూరుణ్ణి చీల తీసుకుని ఎవరు ఇంకొక ఆయన ఆహుకుడు. అక్రు అక్రూరుడికి కూతురునిచ్చి అక్రూరుణ్ణి చీలదీశారు. చీలదీసి యాదవ వంశాన్ని అంతటినీ కంసుడిని నాశనం చేసేసేస్తున్నారు అని బలరాముడి దగ్గరికి కృష్ణుడి దగ్గరికి యాదవులు వచ్చి మొరబెట్టుకున్నారట. అది తమాషా. వాళ్ళు కుర్రవాళ్ళు అన్నమాట నిజమే, వయస్సులో చిన్నవాళ్ళైనా కంసుడిని చంపాలంటే వీళ్ల వల్లే అవ్వాలి అని ఊరికి ఏదో అక్రూరుడు వస్తే వీళ్ళు వెళ్ళడం లాంటిది కాదు. తెర వెనుక కథలు చాలా జరిగాయన్నమాట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.